మొత్తం రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ రోహన్ గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. వారి జత 2804 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఇవ్వండి.
ఈ రెండవ బహుమతి హోండా సిబి యూనికార్న్ 160 cc. ఈ బహుమతిని కూడా కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు.
సార్ అనుకోని చేయబడుతున్నా.
స్టేజ్ కాడికి రమ్మని రండి. ఎవరున్నారు? ఆడ ఎవరున్నారు?
బహుమతి
మురళి అన్న, మురళి అన్న, side camera live live.
Hero X 125R. ఈ బహుమతిని కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు.
ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు ఎంబోస్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా. మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా కంబైన్.
ఎవరు తీసుకెళ్తారా?
Okay sir.
ఎవరు నచ్చాను నన్నే అడుగు. ఎవరు చెప్తారు తమ్ముడు మరి?
నాలుగవ బహుమతి హీరో గ్లామర్ కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు. ఓకే.
Sir sir కొంచెం సైడ్ ఉండండి సార్. Sir sir sir.
నాలుగవ బహుమతి హీరో గ్లామర్ కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగవ బహుమతి కైవసం చేసుకున్న వారు
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు గరికపాటి లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వెంకరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
రావాలండి త్వరగా. వచ్చారా?
గరికపాటి లక్ష్మీ సోదరి గారు, జిఎల్ఆర్ పెదగొట్టిపాడు, వెంకరెడ్డి మధు.
వచ్చారు. లక్ష్మణ్ చౌదరి గారు వచ్చారు.
వెడల్పు జరుగు నాన్న కనపడు.
Okay sir.
ఐదో బహుమతి హోండా షైన్ 100 cc. ఈ బహుమతిని కూడా కావూరి కృష్ణమోహన్ గారే బహుకరిస్తున్నారు.
ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న కారసాల దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు.
ఎక్కడ?
ఐదో బహుమతి హోండా షైన్ 100 cc Kavuri Krishnamohan బహుకరిస్తున్నారు.
ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు కారసాల దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు.
ఈ ఆరో బహుమతి హీరో ప్లెజర్. ఈ ఆరో బహుమతి హీరో ప్లెజర్ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు గుండవరం వారు బహుకరిస్తున్నారు.
ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, జిల్లా.
ఏడో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని కారుమంచి శివయ్య గారు, నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని కారుమంచి శివయ్య గారు, నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు.
ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు గారు, జర్నలిస్ట్
ప్రవీణ్
కన్నెగంటి అరుణ్ చౌదరి గారు, జర్నలిస్ట్, గుంటూరు. ప్రవీణ్.
ప్రవీణ్.
ఏడో బహుమతి తీసుకోండి.
ఎనిమిదో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని నన్నపనేని సాంబశివరావు గారు, సన్నాఫ్ అమ్మాయి గారు, పొన్నూరు వారు బహుకరిస్తున్నారు.
ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు హనుమాన్ బోస్ ఐత్రా సత్యనారాయణ గారు, గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
తొమ్మిదవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని అశోక్ గారు, సన్ రైజ్ కార్ తోటపాలెం వారు బహుకరిస్తున్నారు.
ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ. రావాలండి పావులూరు వీరాస్వామి సోదరి గారు.
వీరస్వామి చౌదరి గారు.
10వ బహుమతి కూడా మీదేనండి.
పావులూరు వీరస్వామి గారు
ఆర్కే బుల్స్ అండి, ఆరో ప్రైజ్.
పావులూరు వీరాస్వామి సోదరు గారు లైఫ్ ఆటో వెంటనే ఇస్తామని తెలియజేశాం కదండి.
ఎక్కడ ఉన్నారు? వస్తున్నాడు.
రండి రండి తొందరగా రండి.
అదేవిధంగా 10వ బహుమతి 20,000 రూపాయలు సింతమనేని సుధీర్ గారు, జర్మనీ. 30,000 రూపాయల మొత్తాన్ని గుడిపూడి అశోక్ గారు, సన్ రైజ్ కార్ కేర్, తోట్లపాలెం.
పావులూరు వీరాస్వామి సోదరు గారు బలిపుర వారు కైవసం చేసుకున్నారు.
10వ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని సింతమనేని సుధీర్ గారు, జర్మనీ.
ఈ బహుమతిని కూడా పావులూరు వీరాస్వామి సోదరు గారు బల్లికురవ వారే కైవసం చేసుకున్నారు.
అదేవిధంగా కన్సలేషన్ బహుమతులు
నారాయణ స్వామి
పేర్లు చెప్పు.
నాగశివశంకర్ గారు చేసే
రప్పు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. తర్వాత
ప్రోత్సాహ బహుమతిని కైవసం చేసుకున్నవారు రామ్ గోపాల్ రెడ్డి గారి కుటుంబాన్ని
సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా.
చెప్పండి చెప్పండి.
కంబైన్ లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి.
ఒక్క నిమిషం వస్తుంది.
రెండు రాంగోపాల్ రెడ్డి గారు, కుప్పమ్మ సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా.
ఇగో ఏం హలో బ్యాగ్ వేసుకో, బ్యాగ్ వేసుకో.
లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి.
ఎంత బరువు ఉంది తీసుకో.
లేదు.
హలో బీరం
బుల్స్ బేరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
చైతన్య మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు 1వ తేదీ నుండి కూడా 8వ తేదీ వరకు కూడా ప్రముఖ వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి సుమారుగా 500 పోటీల్లో వారి యొక్క వాక్చాతుర్యంతో మన్నలు పొందినటువంటి పెద్దలు సూర్యనేని రాధాకృష్ణ ప్రసాద్ గారు, పెనుమచ్చ, కొమ్మడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారికి చిరు సత్కారం గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా.
ఏదైనా నుంచో.